Gangothri Fertilizers Fastact High Grade and Imported Micronized Water Soluble Fertilizer 1261. NPK 1261 అనేది 12% నత్రజని, 61% భాస్వరం కలిగిన పొటాషియం లేని నీటిలో కరిగే ఎరువు. ఇది వ్యవసాయంలో, ముఖ్యంగా మొక్కల పెరుగుదల ప్రారంభ దశలలో విస్తృతంగా ఉపయోగించబడుతుంది. ప్రారంభ దశలలో ఆరోగ్యకరమైన వృక్ష సంపద పెరుగుదలకు నత్రజని మద్దతు ఇస్తుంది. ప్రారంభ అభివృద్ధికి అవసరమైన శక్తిని మొక్కలకు అందిస్తుంది. అధిక భాస్వరం బలమైన వేర్ల అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది. ఇది లేత మొక్కలకు కీలకమైనది. ఇది పంటలు త్వరగా ఏర్పడటానికి మరియు మట్టి నుండి పోషకాలను మరింత సమర్థవంతంగా పొందటానికి సహాయపడుతుంది. శక్తి బదిలీ మరియు కిరణజన్య సంయోగక్రియలో భాస్వరం కీలక పాత్ర పోషిస్తుంది. అధిక నాణ్యత గల పండ్లు, పువ్వులు మరియు విత్తనాలను ఉత్పత్తి చేయడానికి సహాయపడుతుంది. తగినంత భాస్వరం పంటలు సరిగ్గా పక్వానికి వచ్చేలా చేస్తుంది. మంచి దిగుబడిని నిర్ధారించడానికి మరియు పంట సమయంలో ఆలస్యం జరగకుండా నిరోధించడానికి ఇది చాలా ముఖ్యం. నీటిలో కరిగే ఎరువు అయినందున ఈ ఎరువును నేల తడపడం లేదా పిచికారీ ద్వారా వర్తించడం సులభం. పోషకాలు మొక్కల వేర్లు లేదా ఆకుల ద్వారా త్వరగా గ్రహించబడతాయి. తక్కువ వ్యవధిలో వేగంగా గ్రహించి ఫలితాలు కనిపిస్తాయి. ఇది ప్రారంభ పెరుగుదల దశలలో మొక్కల వేర్ల స్థాపనకు మరియు అభివృద్ధికి ఎక్కువ భాస్వరం అవసరమైనప్పుడు ఉత్తమంగా ఉపయోగపడుతుంది. మోతాదు: పంట అన్ని దశలలో పోషకాహార అవసరాన్ని బట్టి ఎకరానికి 250 గ్రాముల నుండి 1 కిలోగ్రాం వాడాలి. బిందు సేద్యానికి 500 గ్రాముల నుండి 1 కిలోగ్రాం ఒక ఎకరానికి వాడాలి. పిచికారీకి 250 గ్రాములు ఒక ఎకరానికి వాడాలి.